Welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఈరోజు మీకు ఒక గుడ్ న్యూస్ వాలంటరీ గురించి తీసుకురావడం జరిగింది. నిన్నేమో ఒక డిసప్పాయింట్ న్యూస్తో చాలామంది సఫర్ అయ్యారు. ఈరోజు అయితే ఒక గుడ్ న్యూస్ అనేది రావడం జరిగింది మంత్రి గారి దగ్గర నుండి. అదేంటి అసలు ఏం జరగబోతుంది వ్యవస్థలో అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఎవరైనా వీడియోని లైక్ చేయాలనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలంటే చేయండి. Thank you very much. అలాగే వాలంటరీ వ్యవస్థ గురించి ఎన్నో అపోహలు వస్తున్నాయి సోషల్ మీడియా ద్వారా కానీ వార్తల ద్వారా కానీ. ఎవరి స్వలాభం కోసం వారు ఎన్నెన్నో వీడియోస్ పెడుతున్నారు. కాసేపు రద్దని చెప్తారు, కాసేపు ఉన్నారు గుడ్ న్యూస్ అంటారు. రకరకాల కామెంటరీస్ అనేవి సోషల్ మీడియా ట్రెండింగ్ అవుతున్నాయి బాగా. వాటిని చూసి చాలామంది విలేజ్లో ఉంటున్న volunteers అయితే ఇది నిజమేమో అని చాలామంది అపోహపడుతున్నారు. కానీ నేను నిన్న కూడా ఒక వీడియో పెట్టాను, వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ ఛానల్లో నుంచి తీసివేస్తే మిమ్మల్ని విధుల్లో నుంచి తీసేసినట్లు కాదు కదా అని నేను ఒక మంచి వీడియో పెట్టాను. సో అలాగే జరిగింది. ఈరోజు మంత్రి గారు స్పందించి, డోలా వీరాంజనేయ స్వామి గారు స్పందించి వాలంటీర్స్ని కంగారు పడొద్దని, మిమ్మల్ని విధుల్లోకి తీసుకుంటామని మరొక్కసారి స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు గారేమో హామీ ఇస్తే, ఈ మంత్రి గారేమో మేము పక్కాగా దాన్ని మేము ఒక ప్రణాళికతో తీసుకెళ్తామని మాటిస్తున్నారు. ఇంతకన్నా మీకు ఏం కావాలి? గవర్నమెంట్ నుంచి మీకు అందాల్సిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా అందింది. కానీ అది ఆ ప్రణాళిక సిద్ధమయ్యి మీ దగ్గరకు వచ్చి విధుల్లోకి మిమ్మల్ని చేరమనే సమయానికి కొంచెం సమయం పడుతుంది. అలాగే అన్నిటికీ ప్రిపేర్గా ఉండండి. సో ఏదో ఒక రోజు మీకు గుడ్ న్యూస్ మీకు తలుపు తడుతుంది ఫోన్ కాల్స్ ద్వారా. ఒక మంచి స్కిల్స్ నేర్పించి మిమ్మల్ని 50 ఏళ్ళగా క్లస్టర్స్కి మిమ్మల్ని ఉపయోగించుకునే వాళ్ళు ఇప్పుడు ఏం చేయబోతున్నారు, ఆ వ్యూహం ఏంటి, ఆ ప్రణాళిక ఏంటి అనేది ఎవరము మనము ఊహించి చెప్పకూడదు. సో అలా చెప్పడం కూడా తప్పే నా ఒపీనియన్ ప్రకారం. కాబట్టి గవర్నమెంట్ ఒక మంచి ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మెరుగైన పాలన అందించాలి, అలాగే మన దేశాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఎంతో కృషి చేస్తున్నట్లుగా నిన్న కలెక్టర్ సమావేశంలో కూడా మనకి చాలా మంచి పాయింట్స్ సీఎం గారు రేస్ చేసి మాట్లాడారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వాలంటరీగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా wait for in good news, wait for your turn అనమాట. సో మీ లైఫ్లో మీకు మీ టైం మీకు వచ్చినప్పుడు ఏది ఆగదు. 10,000 జీతము, అలాగే మిమ్మల్ని విధుల్లోకి తీసుకుని ముందుకు నడిపిస్తుంది వాలంటరీ వ్యవస్థను, సిస్టమ్. కాబట్టి మీరు ఓపిక కలిగి ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. Thank you.